కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వరుడికి వడ్డీ కాసులవాడు అని పేరు. ఈ పేరుకు తగ్గట్టుగానే శ్రీవారి ఆదాయం సామాన్యుడు ఊహించలేని రీతిలో ఉంటుంది. ప్రపంచంలోనే అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటి. కేవలం ఉండీల ద్వారానే కాకుండా దాతలు ఇచ్చే డబ్బు, బంగారం, వాహనాల వంటివి శ్రీవారికి అదనం. వ్యాపారవేత్తలు, రాజ కుటుంబీకులు కోట్ల రూపాయలు విరాళం ఇస్తుంటారు. అయితే ఓ వ్యాపారవేత్త ఏకంగా నూట ఇరవై ఒకటి కేజీల బంగారాన్ని తిరుమల శ్రీవారికి విరాళం ఇస్తున్నట్లు చెప్పారు. దీని విలువ దాదాపు నూట నలభై కోట్ల రూపాయలట. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా వెల్లడించారు. మంగళగిరిలో జరిగిన పీ ఫోర్ ప్రోగ్రాం లాంచింగ్ ఈవెంట్లో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ తిరుమల శ్రీవారికి అజ్ఞాత భక్తుడి భారీ విరాళం గురించి వెల్లడించారు. ఓ భక్తుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి నూట ఇరవై ఒకటి కేజీల బంగారం విరాళం ఇస్తున్నట్లు చెప్పారు.